సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని తోటపల్లి గూడూరు మండలంలోని కోవేరపాలెం గ్రామానికి చెందిన తెలుగుదేశం పార్టీ యువత ప్రధాన కార్యదర్శి గంగపట్నం సుధీర్ బాబు, సీనియర్ నాయకులు ముత్యాల గణేష్ తెలుగుదేశం యువత శాసనసభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా నెల్లూరు విశ్వసాయి అంధుల పాఠశాలలో పిల్లలకు ఉదయం అల్పాహారం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జన్మదినం సందర్భంగా ఎలాంటి ఆర్భాటాలు లేకుండా సేవా కార్యక్రమాలు చేయడమే లక్ష్యంగా భావించే ఆదర్శవంతమైన తమ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆలోచన మేరకు ఈ కార్యక్రమం ద్వారా అంధుల పాఠశాలలో అల్పాహారం అందించినట్లు సుధీర్ బాబు పేర్కొన్నారు. ఈ కార్యక్రమం ద్వారా పాఠశాల విద్యార్థులు ఎంతో ఆనందం వ్యక్తం చేసినట్టు తెలిపారు. మా సోమిరెడ్డి భవిష్యత్తు రాజకీయాల్లో ఉన్నత శిఖరాలకు చేరాలని ఆకాంక్షించారు. అయితే ప్రతి జన్మదిన వేడుకలు మన గ్రామాల్లోని పేదల మధ్య జరుపుకుంటే వారికి మనం ఒక పూట భోజనం పెట్టిన వారిని అవుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తోటపల్లి గూడూరు తెలుగు యువత మండల ప్రధాన కార్యదర్శి గంగపట్నం సుధీర్ బాబు, ముత్యాల గణేష్, రావి కార్తీక్, కుడుముల ప్రశాంత్, ముత్యాల గిరీష్, కుడుముల శ్రీహరి, మన్యం అనిల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నా పేరు గంగపట్నం సుధీర్ బాబు, తోటపల్లిగూడూరు మండలం తెలుగుదేశం పార్టీ యువత ప్రధాన కార్యదర్శిని. ఈరోజు మా నాయకుడు సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి జన్మదినం. ఆయన జన్మదినం సందర్భంగా మేము నెల్లూరులోని విశ్వభారతి అంధుల పాఠశాల నందు ఈ పిల్లల మధ్య ఆయన జన్మదిన వేడుకలు చేసుకోవడం జరిగింది. పిల్లలందరికీ కూడా అల్పాహార విందు ఏర్పాటు చేయడం జరిగింది. రా రాబోయే రోజుల్లో ఆయన ఇంకా ఎన్నో పదవులు మంత్రి అవ్వాలని, జిల్లాలో ఆయన ఇంకా ఎన్నో పదవులు అవరోహించాలని కోరుకుంటున్నాము. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఆయన చాలా జరుపుకోవాలి. దేవుడు ఆ భగవంతుడు ఆయనకి ఆయుర ఆరోగ్యాలు ఆయుష్ ఇవ్వాలనేసి మనస్ఫూర్తిగా మా యువత అంతా కూడా, కోవరిపాలెం యువత అంతా కూడా మేము ఎమ్మెల్యే గారికి ఎప్పుడు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం.
పేరు ముత్యాల గణేష్, టీపీ గూడూరు మండలం కోవిపాలెం గ్రామం. నేను టీడీపీ సీనియర్ నాయకుడిని. మా మా సర్వేపల్లి శాసనసభ్యులు మా ఎమ్మెల్యే గారు జన్మదిన శుభాకాంక్షలు. ఆయన ఎన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.